Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
అనుకుంటే కానిదేముంది, ఇది కరెక్ట్గా సూట్ అయ్యే వ్యక్తి పల్లవి ప్రశాంత్. పొలం పనులు చేసుకునే సాధారణ రైతు, నాన్నకు చేదోడు వాదోడుగా ఉంటున్న కొడుకు. ఓ రోజు ఓ కలకన్నాడు. బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టాలనుకున్నాడు. నానా తంటాలు పడ్డాడు. అన్నపూర్ణ స్టూడియోస్లో అడుగు పెడితే చాలు అనుకున్నాడు. అడుగు పెట్టాడు. కానీ బిగ్ బాస్ షోలో ఆడియన్స్గా కట్ చేస్తే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కంటెస్టెంట్ అయ్యాడు. ఇప్పుడు విన్నర్గా ట్రోఫీ ఎత్తాడు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు పల్లవి ప్రశాంత్. తల్లి, తండ్రి, చెల్లితో జీవనం సాఫీగా సాగిపోతోంది. కానీ ప్రశాంత్కు పాపులర్ అవ్వాలని, యాక్టర్ అవ్వాలని ఎంతో కోరిక. తను సొంతంగా పాటను చిత్రీకరించాడు. ఫ్రెండ్స్ మోసం చేస్తే కన్నీళ్లు పెట్టుకున్నాడు. సొంతంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. వీడియోలు చేస్తూ కొంతమందికి తెలిసాడు. బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ షో అంటే ప్రశాంత్కు పిచ్చి. ఒక్కసారైనా హౌస్లోకి వెళ్లాలనుకున్నాడు. శత విధాలా ప్రయత్నించాడు. అన్నపూర్ణ స్టూడియోస్లోకి అడుగు పెడితే చాలు అనుకున్నాడు. అడుగు పెట్టాడు. ఆడియన్స్లో ఒకటిగా ఉన్నాడు. ఉంటూనే హోస్ట్ అయిన హీరో నాగార్జునతో మాట్లాడాడు కూడా. అక్కడే తన జన్మ ధన్యమైపోయిందనుకున్నాడు. అక్కడితో ఆగలేదు ప్రశాంత్. బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాలనుకున్నాడు. యూట్యూబ్లో వీడియోలు చేశాడు. తనను బిగ్ బాస్లోకి తీసుకోవాలని కోరాడు. అలా చాలా వీడియోలు చేశాడు. అవి కాస్త బిగ్ బాస్ టీం వరకు చేరే ఆడిషన్స్ చేశారు. ప్రశాంత్కు పచ్చజెండా ఊపారు. అలా హౌస్లో పదమూడవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చాడు ప్రశాంత్. పంచకట్టుతో అందరినీ ఆకట్టుకున్నాడు. మొదటి వారాల్లో వేరే ట్రాక్లోకి వెళ్ళినప్పటికీ ఆ తర్వాత రైట్ ట్రాక్లో పడ్డాడు. గేమ్ ఆడాలి అంటే ఫస్ట్ రావాల్సిందే అని టార్గెట్ పెట్టుకున్నాడు. ఎవరు ఎన్ని మాటలన్నా హేళన చేసినా అక్క అన్నా అని మాట్లాడుతూ లిమిట్ క్రాస్ చేయలేదు. నోరును అదుపులో పెట్టుకున్నాడు. గేమ్స్ ఆడుతూ స్టాండ్ తీసుకుంటూ అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ తన ఒరిజినాలిటీని ప్రజలకు చూపించాడు ప్రశాంత్. ఇంకేంటంట, ప్రజలకు నచ్చాడు. ఓట్లు వేశారు. ఫైనల్స్లో గెలిపించారు. రైతు బిడ్డగా వచ్చి ఏకంగా ట్రోఫీని ఎత్తాడు. ఊరు వదిలి వెళ్ళని తల్లిదండ్రులను అన్నపూర్ణ స్టూడియోస్కు రప్పించి హీరో నాగార్జున పక్కన నిలబడేలా చేశాడు. ఫైనల్గా తాను అనుకున్నది సాధించాడు. Bigg Boss season seven title winner రైతు బిడ్డ సత్తా చాటాడు. That is Pallavi Prashanth. తగ్గేదేలే అని నిరూపించాడు.